B C political front chairman Balagoni Balaraj Goud మరియు ఫార్టీ టూ పర్సెంట్ సాధన సమితిలో భాగమైన ఈరోజు మేము రెండున్నర కోట్ల మంది బీసీలకు ఇది ఆత్మగౌరవ సమస్య. ఎందుకంటే మాకు కామారెడ్డి డిక్లరేషన్లో ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని, రిజర్వేషన్ ఇస్తాము స్థానిక సంస్థలు అని కర్ణాటక ముఖ్యమంత్రి, బీసీ ముఖ్యమంత్రి అయిన సిద్దిరామయ్యతోని మాట ఇచ్చిండు. ఇంకో విషయం, భారత్ జోడో యాత్రలో మేమందరం కూడా ఐలి అంకన్న, అంబాల నారాయణ, మా బైరుశేఖర్ గారు, మా దామోదర్ గారు, మా నాగేష్ అన్న, మేమందరం కూడా జోగిపేట దగ్గర కలిసినాము రాహుల్ గాంధీ గారిని. ఆయన మాకేం మాట ఇచ్చిండు అంటే, మేము రిప్రజెంటేషన్ కూడా ఇచ్చినాము, జిత్నా ఇస్సేదారి ఉత్నా భాగ్యదారి అని మాట ఇచ్చిండు. మరియు కుల వృత్తులను కూడా కాపాడుతా అని మాట ఇచ్చిండు. మా బీసీల గౌడ్ల కుల వృత్తుల చిహ్నమైన లొట్టిని కూడా ఆయన పట్టించినాము. ఆ రోజు చెప్పిండు, జిత్నా ఇస్సేదారి ఉత్నా భాగ్యదారి అన్ని బడుగు బలహీన వర్గాలందరికి కూడా ఇస్తా అని. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి ముందే మా అందరికీ మాట ఇచ్చిర్రు. అక్కడ పిసిసి ప్రెసిడెంట్ అయిన మహేష్ కుమార్ గౌడ్ కూడా ఉండే. వీళ్ళందరి సమక్షంలో ఈ హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి అయిన పొన్నం ప్రభాకర్ గారు ఉండే. వాళ్ళందరి ముంగట మాకేం వాగ్దానం చేసిండంటే రాహుల్ గాంధీ గారు జిత్నా ఇస్సేదారి ఉత్నా భాగ్యదారి అన్నాడు. ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ స్థానిక సంస్థలనే ఇవ్వకుండా గ్రామ పంచాయతీలకు ఎలక్షన్ జరుపుతు జరుపుతామని ఈ కాంగ్రెస్ ప్రభుత్వము తాతాలాడుతుంది. కానీ మేము ఈ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరము కలిస్తే మేమే మూడున్నర కోట్ల మంది ఉన్నాము. మేమిప్పుడు అందరం కూడా ఐకమత్యమైనము తెలంగాణ రాష్ట్రంలో. మా అందరినీ నిర్లక్ష్యానికి గురి చేస్తూ ఈ విధా ఈ ఈ విధంగా నిరాశ నిస్పృహకు మమ్మలను లోను చేస్తున్నారు. కాబట్టి మేమందరం కూడా ఐకమత్యమైతాము. ఎందుకంటే మేము జయశంకర్ గారు, ధర్మభిక్షం గారు, దేశం చిన్నమల్లయ్య మరియు సర్దార్ సర్వాయి పాపన్నకు మేము వారసులము, బహుజనులము. మేమందరం కూడా ఐకమత్యమై అసలు ఇప్పుడు చట్టసభలలో మేము ఎంతున్నామో అంత ఇయ్యాలని ప్రధానమైన డిమాండ్, రిజర్వేషన్ ఇయ్యాలని. పార్లమెంట్లో చట్టం తెచ్చి మేము ఎంతున్నామో అంత మాకు ఇస్తామని రాహుల్ గాంధీ గారే మాట ఇచ్చిండు. ఆ మాట నిలబెట్టుకోవాలి. ఎందుకంటే ఆ తల్లి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇస్తాని ఏ విధంగా అయితే ఇచ్చిందో, రాహుల్ గాంధీ గారు కూడా ప్రధానమంత్రి కావాలనుకుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులు అందరు కూడా టీపీసీసీ అధ్యక్షులైన మా మహేష్ కుమార్ గౌడ్ చొరవ చూపించి రాష్ట్రంలో ఈ పంచాయతీ ఎలక్షన్ అనేది జరగకుండా ఆపాలని మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం ప్రభుత్వం కూడా పార్టీల వారిగా ఇస్తామనే మాట వినిపిస్తా ఉంది.
దాన్ని మేము నిర్ద్వందంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ అమరవీరుల స్తూపం దగ్గర మేము ఎందుకు కూర్చున్నాం అనుకుంటున్నాం? పన్నెండు వందల మంది అమరులయ్యారు. అన్ అందులో మా బీసీ బిడ్డలే నైంటీ ఫైవ్ పర్సెంట్ మా బీసీ బిడ్డలే చనిపోయారు. కాబట్టి మేమంతా ఆవేదనకు నిస్పృహకు లోనై ఈరోజు ఇక్కడ కూర్చొని తెలంగాణ ప్రజానికానికి ఈ వేదిక ద్వారా మేము పిలిపిస్తున్నాము. ఎందుకంటే గడప గడపకు మా జాతులన్నీ కూడా కుల వృత్తుల మీద ఆధారపడ్డ జాతులు ఉన్నాయి. మేమందరం కూడా ఒక్క మాట మీద ఉండి మేము మేమంతా కూడా సమ్యక్యంగా ఉండి ఐకమత్యంగా ఉండి మేము ఇటువంటి ప్రభుత్వాల మీద నిరంతరము పోరాటం చేస్తాము. ఎందుకంటే తొంభై పర్సెంట్ ఉన్న మేము మమ్మల్ని ఈ విధంగా నిర్లక్ష్యానికి గురి చేయడము కాంగ్రెస్ క్యాబినెట్కైనా కాంగ్రెస్ ప్రభుత్వానికైనా మేము హెచ్చరిక చేస్తున్నాము. ఎందుకంటే బీసీ ఎస్సీ ఎస్టీ జాక్గా ఏర్పడ్డము, మేమే తొంభై పర్సెంట్ ఉన్నాము. ఏమండి పది పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ ఎలా ఇస్తారండి? వాళ్ళు ఉన్నారే ఆరేడు పర్సెంట్ అంతా కొడితే అగ్రవర్ణాలలో వాళ్లకు ఫిఫ్టీ పర్సెంట్ అబో చట్టం వర్తించదా? వాళ్ళకు సుప్రీంకోర్టు హైకోర్టు చట్టం వర్తించదా? మా ఒక్క బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీ నాయకులకే వర్తిస్తుందా? అందరికీ ఒకటే న్యాయం ఉండాలి కదా. ఎందుకంటే కోర్టులలో సుప్రీంకోర్టులో అయినా హైకోర్టులో అయినా అగ్రవర్ణాల వారే ఉన్నారు. రాహుల్ గాంధీ చెప్పిన విధంగా జిత్నా ఇస్తేదారి ఉత్నా భాగ్యదారి అనేది మాకు కోర్టులలో కూడా అదే విధంగా ముందు ముందు మా నిష్పత్తి ప్రకారము మాకు ప్రతి అధికారంలో ఒక మున్సిపల్, గ్రామ పంచాయతీ, ఈ మండలాలలోనే కాదు సుప్రీంకోర్టులో అయినా మా నిష్పత్తి ప్రకారం మా పర్సంటేజ్ ప్రకారము జరగాలి. హైకోర్టులో కూడా జరగాలి అధికారికంగా. చట్ట సభలలో కూడా పార్లమెంట్లో, అసెంబ్లీలో, విధాన పరిషత్లో ఎక్కడైనా కూడా విద్య, ఉద్యోగాలలో కూడా మా పర్సంటేజ్ ప్రకారం, ఎందుకంటే అగ్రనాయకుడైన ప్రధాని కావాల్సిన రాహుల్ గాంధీ గారు స్వయంగా మాట ఇచ్చిండు. కాబట్టి మేము ఈ వేదిక దగ్గర నిరసన తెలియజేస్తున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వానికి అన్నిటికంటే బీజేపీ ప్రభుత్వము ఇంత డోకబాజీ ప్రభుత్వం అని మేము అనుకోలేదు. ఒక బీసీ ప్రధానమంత్రి అయిన బీసీ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు ఈ విధంగా బీసీలను నిర్లక్ష్యానికి గురి చేస్తూ, ఆవేదనకు గురి చేస్తూ ఈ విధంగా అందరినీ నిరాశపరుస్తుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఎక్కడ ఇంప్రూవ్ అవుతుందండి? బీసీలనే నిర్లక్ష్యానికి చేసి ఎస్సీలను అందరినీ కూడా నిర్లక్ష్యానికి చేస్తుంది. అందుకే మేమంతా కూడా ఈరోజు చాలా ఆవేదనతోనున్నాము. తెలంగాణ అంతా తిరుగుతాము, ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో మేము మీటింగ్లు ఏర్పాటు చేస్తాము. మేము తొంభై పర్సెంట్ ఉన్న వాళ్ళకి ఈ పరిస్థితి, ఈ నాలుగు ఐదు పర్సెంట్ పర్సంటేజ్ ఉన్నోళ్ళు ఈ విధంగా శాసించడము, మమ్మలను నిర్లక్ష్యానికి గురి చేయడము, మేము చాలా ఆవేదనతోనున్నాం. కాబట్టి మేమంతా కూడా ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్కు వ్యతిరేకము, మేము ఖండిస్తున్నాము మీ ద్వారా.